హలో అండి, welcome to another day, welcome to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. So day two at Parvathi house అనమాట. మార్నింగ్ మేము లేచేసరికి సెవెన్ అట్లా అయిపోయింది. నైట్ కొన్ని వీడియోస్ చేసి పడుకున్నాము. ముందు రోజు నైట్ అఖిల్ అయితే వచ్చాడు హాస్టల్ నుంచి. మాకైతే రాడని చెప్పింది. మేము అనుకున్నాం అఖిల్ కూడా ఉంటే బాగుండేది అని. లక్కీగా తననైతే తీసుకొచ్చారనమాట. సో తను తీసుకొచ్చిన సూట్ కేసులో బట్టలు అవన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేయడానికి సర్దుతుంది. ఆబ్వియస్లీ హాట్ వాటర్ కోసం వేడి నీళ్ళు అయితే కాగపెడుతుంది. నాకన్నా ముందే సుచి లేచిందనమాట. సో అక్కడ కూర్చుందనమాట పొయ్యి దగ్గర. ఇంకా నేను కూడా లేచి బయటకు వచ్చాను. సో మా డేస్ అయితే చాలా కూల్గా, టెన్షన్ ఫ్రీగా, ఆరాంగా అలా నడుస్తున్నాయి. లేవగానే రామచిలుకల సౌండ్, అవి వచ్చి జామకాయలు తినడం, చుట్టూ గ్రీన్స్, ఇదంతా కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మా ఊరు కూడా అంటే సిటీలాగా అయిపోవటం వల్ల నేను ఇవన్నీ మిస్ అయిపోతున్నాను చాలా వరకు. బట్ ఇక్కడికి వచ్చినందువల్ల ప్రాపర్ వైబ్స్ అయితే వచ్చినాయి అనమాట. సుచి ఏవో కొన్ని వీడియోస్ వాయిస్ ఓవర్ అయితే చెప్పుకుంటూ ఉంది. సూర్యుడు ఇంకెందుకు లేటు, నేను వచ్చేస్తా అని అయితే అంటూ ఉన్నాడు అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ డైరీస్. బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ పిండితోటి గుంట పొంగనాలు అయితే చేస్తానని చెప్పింది. ఇంకా దానికోసం ప్రిపరేషన్స్ అనమాట. తనైతే ఆనియన్స్ కట్ చేస్తుంది. సరే క్యారెట్ నేను పీల్ చేసేసి నేను తురుముతాను అని చెప్పాను. వద్దు, కట్ చేసి పీసెస్ ఇవ్వు, మిక్సీలో వేస్తే నీట్గా అయిపోతుందని చెప్పాను. సరే కదా అని పీల్ చేసి పీసెస్ కట్ చేసి ఇచ్చానమాట. ఇక్కడైతే తను ఆనియన్స్ అన్ని తరుగుతుంది, గుంట పొంగనాలకి అంతా రెడీ చేసింది. నేను నార్మల్గా మా ఇంట్లో అయితే దోశ పిండితో చేస్తాను. ఇడ్లీ పిండితో చేయడం అనేది నాకు కొత్తగా అనిపించింది అనమాట. అందుకే ముందే చెప్పాను, నేను వేస్తా నేను వేస్తా అని చెప్పి. వద్దు పల్లవి నేను వేస్తాను అని చెప్పింది. లేదు లేదు నేను వేస్తా అని చెప్పాను. అక్కడ స్టవ్ వెనకాల ఆ ముగ్గు ఉంది కదా, మెలికల ముగ్గు అంటారు కదా, అది చూడగానే ఏం గుర్తొస్తుందంటే చిన్నగా ఉన్నప్పుడు లేకపోతే పాతకాలంలోనూ సంక్రాంతి వంటలు చేసేవాళ్ళు మట్టి పొయ్యిల మీద. అప్పుడు దాని మీద అట్లా మె మెలికల ముగ్గులు వేసి తర్వాత వంట చేసేవాళ్ళు, గుర్తుందా మీకు? ఆ వైబ్స్ అయితే వస్తున్నాయి. సో ఇక్కడ ఏదో ఒక పంచాయతీ అనమాట. ఒకరికి నచ్చింది ఇంకొకరికి నచ్చదు, ఇంకొకరికి నచ్చింది ఇంకొకరికి నచ్చదు. సో పిల్లలైతే చాకోస్ తింటామన్నారు. వాళ్ళ ఇంట్లో లక్కీగా చాకోస్ ఉన్నాయన్నమాట. పెద్ద సంచి నిండా వాళ్ళ కోసం స్నాక్స్, వాళ్ళు తినే ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చిందంట ముందు రోజు సత్తుపల్లి వెళ్ళి. సో ఇంకా నేను పిండి కలిపితే ఇంకా సుచి అయితే దాన్ని కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేస్తుంది. ఎందుకంటే నాకు ఇడ్లీ పిండితో అలవాట్లేదు, నేను ఎప్పుడు దోశ పిండితో వేస్తాను. ఈలోపు పార్వతి వాళ్ళ అత్తయ్య గారు చెక్కలు అయితే పంపించారనమాట. చాలా టేస్ట్గా ఉన్నాయంట సుచి చెప్పింది. సో నేను పెద్దగా తిననులేండి, సుచి చాలాసార్లు చెప్పింది చాలా బాగా చేశారని చెప్పి. ఇంకా ఇవైతే వేస్తున్నాను. పార్వతికి అయితే క్యూరియాసిటీ ఉంది నేను సరిగ్గా వేస్తానా లేదా అని. అంటే నా ఒపీనియన్ ఏంటంటే ఇడ్లీ పిండి తొందరగా కలర్ వచ్చేస్తుంది, లోపల పిండిగా ఉంటుంది అని. వాళ్ళేమో అలా అవ్వదు, చాలా బాగుంటాయి, ఆనియన్, క్యారెట్, మిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకుని వేసుకుంటాయని చెప్పారు. నిజానికి నేను తిన్నాను. తిన్నప్పుడు నాకు ఊతప్పం తిన్న ఫీలింగ్ అయితే వచ్చింది.
పార్వతి దగ్గర ఈ ఆయిల్ డిస్పెన్సర్ భలే వెరైటీగా ఉందనమాట. ఒకసారి స్ప్రే అవుతుంది. ఒకసారి నార్మల్‌గా పోయాలంటే పోయడానికి అవుతుంది. భలే ఉంది వెరైటీగా. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇంకా సిమ్‌లో పెట్టి చేద్దాం, కలర్ అయితే వచ్చేస్తుంది అని అయితే చెప్తున్నాననమాట. ఇంకా నేను అనుకున్నట్టుగానే కొన్ని అయితే కలర్ వచ్చేసాయి. ఇంకా నేను అడ్జస్ట్ చేసి సిమ్‌లో పెట్టి నెక్స్ట్ ఇవన్నీ వేసాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీలో ఇడ్లీ పిండితో వేస్తారా? దోస పిండితో వేస్తారా? కామెంట్ సెక్షన్‌లో అయితే నాతో షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్ వర్సెస్ మీ అని ఒక కాన్సెప్ట్ అనుకున్నాం. అది ఇక్కడే అర్థమైపోయింది. మేమేమో దోస పిండితో వేస్తాం. వాళ్ళేమో ఇడ్లీ పిండితో వేస్తాం. నిజానికి వాళ్ళు కూడా దోస పిండితో వేస్తారంట కానీ బట్ మా ఇంట్లో దోస పిండితో అయితే ఇష్టంగా తింటారు. ఇక్కడ ఈ బ్లూ డ్రమ్ చూడగానే భయమేస్తుంది. మంచి ట్రెండింగ్‌లో ఉంది కదా ఈ బ్లూ డ్రమ్ అయితే. ఇంకా అందులో అయితే తను కొన్ని అంటే స్టీల్ సామాను కొన్ని థింగ్స్ అన్నీ పెట్టుకుంటా ఉంటదంట. ఈరోజు కొన్ని పిండి వంటలు కూడా చేసేదుంది. అందుకని అవన్నీ తీస్తుందనమాట. ఏం కావాలి ఏంటి అని చెప్పి. ఆబ్వియస్‌లీ మనుషులు ఎక్కువైతే కొంచెం సామాను కూడా ఎక్కువే పడుతుంది కదా! తనకు కావాల్సిన థింగ్స్ అన్నీ తీసుకుంటుంది. సో, అదే చెప్తున్నాను. ఏంటి పళ్ళు బ్లూ డ్రమ్ము ట్రెండింగ్‌లో ఉంది కదా! వీడియో తీసుకోవా అంటే సరదాగా తీశాను. ఇంకా ఈలోపు పిల్లలైతే you know cards ఉంటాయి కదా! దాంతో ఆడుకుంటున్నారు. శ్రీకర్‌కి అస్సలు రాదనమాట ఆ గేము. మేము అలవాటు చేయలేదు. ఇంకా అఖిల్ అయితే ఇక్కడ ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నాడు. ఇలా ఆడాలి, అలా ఆడాలి అని చెప్తే ఇంకా వాళ్ళిద్దరూ అయితే ఆడుకుంటున్నారు. వేద, సంయుక్త కూడా ఆడుకుంటున్నారు. ఇక్కడ వీళ్ళిద్దరూ అయితే ఆడుకుంటున్నారు. ఆడుకోవడం అయిన తర్వాత ఇంకా శ్రీ కూడా చాకోస్ తింటానంటే ఇంకా తనకు కూడా చాకోస్ వేసిచ్చిందనమాట పార్వతి. ఇంకా వేద, శ్రీకర్ ఇద్దరు చాకోస్ తిన్నారు. సంయుక్త కూడా ఆ రోజు చాకోస్ తినేసిందనమాట. ఈలోపు ఇలా చీపుర్లొచ్చాయి. నా లైఫ్‌లో బిగ్గెస్ట్ బ్లండర్ అంటే నాకేదైనా అస్సలు చేత కాదు అనంటే అది మాత్రం బేరం. నాకెందుకో అస్సలు రాదు. వీళ్ళిద్దరూ అయితే మంచిగా బేరం చేసి మంచిగా చీపుర్లయితే కొన్నారు. పార్వతి వాళ్ళ ఇంటి పక్కన ఇదంతా కూడా చాలా ఖాళీ ప్లేస్ ఉందనమాట. చాలా బావుంది చూడటానికి. ఇక్కడ ఏదన్నా చేస్తే కూడా మంచిగా ఉందనమాట. ఫోటోస్, వీడియోస్ కూడా చాలా బా వస్తున్నాయి అక్కడ. షాప్ అయితే ఓపెన్ చేయట్లేదంట. మేము వెళ్ళినప్పుడైతే క్లోజ్ చేసే ఉంది. మీరు కావాలి చూస్తాము అంటే ఓపెన్ చేస్తాను అనైతే చెప్పింది. వద్దులే మళ్ళీ క్లీనింగ్ అంతా చేసుకోవాలి కదా! ఎందుకు డస్టు, నువ్వు ఓపెన్ చేయాలనుకున్నప్పుడే తీసుకో అనైతే చెప్పాము. ఇంకా ఇక్కడ ఈరోజు కట్టెల పొయ్యి మీద వంట చేస్తావని అడిగాము. పార్వతి వద్దందిలే కానీ మేమెందుకు ఊరుకుంటాం, మేమే చేస్తాం, మేమే చేస్తాం అనుకున్నాం. సుచి ఏమో వంకాయ మసాలా కర్రీ చేస్తానందనమాట. గుత్తొంకాయ కర్రీ ఉంటుంది కదా! అది. నేనేమో వెజిటబుల్ రైస్ చేసేస్తా ఈజీగా ఉంటదని చెప్పాను. ఎలాగో మనకు బాగా వచ్చిన పని కాబట్టి. ఇంకా సుచి అయితే రంగంలోకి దిగింది. ఇంకా స్టవ్ మీద మసాలాకన్నీ వేయించుకొని కట్టెల పొయ్యి మీద అయితే కర్రీ చేయడం. అందరికీ ఆ చలికి గొంతులు పోయినాయి. కిచ్ కిచ్ అంటున్నాయి గొంతులు. నేనైతే ట్యాబ్లెట్ కూడా వేసుకున్నాను. అందుకని చెప్పి ఫుల్‌గా హాట్ వాటర్ పెట్టుకొని హాట్ వాటర్ అయితే తాగుతున్నాము. ఎందుకైతే సిక్ అయితే మళ్ళీ వచ్చినందుకు ఎంజాయ్ చేయలేము. రెండోది మీ అందరినీ ఎంటర్‌టైన్ చేయలేము. వీడియోస్ కూడా చేయలేము. ఇంక ఈలోపు పార్వతి అయితే గిన్నెలు పట్టుకుందనమాట. ఎన్ని గిన్నెలు తోమిందో, ఎన్ని సార్లు తోమిందో నిజానికి భలే జాలేసింది ఎన్ని గిన్నెలు వస్తున్నాయో అని చెప్పి. ఇంకా నేనైతే ఇక్కడ వంకాయ కర్రీలోకి ఆనియన్స్ కట్ చేస్తున్నాను. ఈలోపు పులావ్‌లోకి సామాన్ అంతా కట్ చేసుకుంటాను అని. సుచి ఏమో నాకు కత్తిపీట మీద కట్ చేయాలని అడిగితే ఇంకా తనైతే కత్తిపీట మీద వంకాయలు, గుత్తొంకాయలు మనకి ఆహ్, స్లిట్ పెట్టుకోవాలి కదా! అవన్నీ అయితే కత్తిపీట మీద చేసింది. నాకైతే అస్సలు రాదు. మీలో ఎవరైనా కోస్తారా? నాకు మా ఇంటి దగ్గర నుంచి కూడా అలవాటు లేదు. నా చిన్నప్పటి నుంచి కూడా నాకు చాకే అలవాటు. అంటే నేను వంటగదిలోకొచ్చి వంట చేయడం స్టార్ట్ చేసినప్పుడు, లేకపోతే ఎప్పుడైనా అమ్మ ఆనియన్స్ కోసిమన్నా, అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేదాన్ని నేను చిన్నప్పుడు. అప్పుడు ఆనియన్స్ కోసివ్వమన్నా కూడా నేను కత్తిపీట నాకు రాదనమాట. చాకుతోనే కోసేదాన్ని. సో, అత్తయ్య వాళ్ళ ఇంట్లో అప్పటికే కట్టర్ ఇవన్నీ ఉన్నాయి నేనొచ్చేసరికి. కాబట్టి నాకు కత్తిపీట అసలు అవసరం పడలేదు. సుచి ఇంకా నేను చేసిన రెసిపీస్ కావాలి, మేము ఎంత ఎంజాయ్ చేస్తూ చేసామో అదంతా తెలుసుకోవాలి అంటే బీయింగ్ సుచి ఛానల్‌లో ఫుల్ వీడియో పెట్టింది. మీరు అక్కడికెళ్ళి ఆ వీడియో అయితే ఎంజాయ్ చేయొచ్చు. నేను ఇప్పటికీ సంక్రాంతి టైంలో మా ఇంట్లో ఉంటే గనక మా పెద్దమ్మోళ్ళు, మా అమ్మోళ్ళు కలిసి అన్ని పిండి వంటలు చేస్తారు. నాకైతే చేయడం రాదు కానీ అంటే మా లక్ష్మీ పెద్దమ్మ అని ఉంటారనమాట. ఆ పెద్దమ్మ అసిస్ట్ చేస్తా ఉంటే నేనైతే వేస్తాను. అంటే కళాయిలో వేయటం ఉంటది కదా! చెక్కలు గానీ, జంతికలు గానీ అదంతా నాకు చాలా ఇష్టం కట్టెల పొయ్యి దగ్గర. మా పెద్దమ్మోళ్ళు ఇప్పటికీ చెప్తారు. నేను చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళు వంటలు చేసుకుంటుంటే అరిసెల పిండి ఉంటుంది కదా! అదంతా పాములు పాములు చేస్తానని చెప్పి సగం పిండి అవే చేసేసి పాడు చేసేసేదాన్నంట. తర్వాత తర్వాత రానిచ్చేవాళ్ళు కాదంట. ఇంక నేను ఎంబీఏకి వచ్చిన తర్వాత నాకు బాగా అలవాటయింది. ఇంకా స్టవ్ దగ్గర కూర్చొని అన్నీ చేయటం. ఇంకా అందుకని నాకు అంత కష్టమేమి అనిపించలేదు కానీ బట్ అలవాటు పోయింది కదా! సెగంతా కొట్టేసింది ఫేస్ కన్నా ఫీలింగ్ వచ్చేసింది. పిల్లలందరికీ పన్నీర్ ఇష్టము. సో, ఇంకా పన్నీరే కావాలంటే ఇంకా పార్వతి నేను కూర్చొని సర్వ్ చేస్తున్నాము. ఇట్లా కాదులే ఇద్దరం కూర్చొని చూద్దాం ఎట్లా ఉంది ఏంటి అని చెప్పి. ఫుడ్ అయితే చాలా టేస్ట్‌గా వచ్చింది. స్పెషల్లీ వంకాయ కూర. పార్వతి వాళ్ళ మామయ్య గారైతే చాలా బాగుందమ్మా వంకాయ కూర అని చెప్పారంట. ఇంకా మేమైతే వడ్డిచ్చేస్తున్నాము. మీరందరూ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు మా వీడియోస్? బాగా ఎంజాయ్ చేస్తున్నారా? మీకు నచ్చుతున్నాయా? కామెంట్స్ పెట్టండి. నిజానికి చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. ఈ రెస్పాన్స్ మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మంచి మంచి వీడియోస్ చేయడానికే ట్రై చేస్తున్నాము. యాక్చువల్‌గా నేను షార్ట్సే ప్లాన్ చేసుకున్నాను. బట్ లాస్ట్ టైం అందరూ లాంగ్ వీడియోసే ట్రై చేయండి, మాకు లాంగ్ వీడియోసే చూడాలని ఉంది అని చెప్పి మెజారిటీ పీపుల్ అడిగారనమాట. అందుకని లాంగ్ వీడియోస్ కూడా చేయడానికి ట్రై చేసి మ్యాక్సిమం అయితే అప్లోడ్ చేస్తాను. ఇక్కడ మేము ఎప్పటికప్పుడు అప్లోడ్ చేయడానికి అనుకుంటున్నాము. అంటే పార్వతి చెప్పింది కదా! ఒక దానిలో వచ్చిన కంటెంట్ ఒక దానిలో వద్దు అని అనుకుని నేను వేరుగా, సుచిత్ర వేరుగా, పార్వతి వేరుగా అలా కంటెంట్ డిఫర్ చేయడానికైతే ట్రై చేశాము. అంటే పర్ఫెక్ట్‌గా చేశామని చెప్పం కానీ మ్యాక్సిమం మీకు బోర్ అయితే కొట్టకుండా ప్లాన్ చేశాము. ఇంకా అఖిల్‌కి, రెడ్డి గారికి ఇక్కడ పెట్టేశాము. సుచి అయితే ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. ఈలోపు శ్రీకర్‌కి, వేదాకి కూడా పెట్టాను. శ్రీకర్ తినిపించమన్నాడు అనమాట. ఇంకా నేనైతే శ్రీకర్‌కి తినిపించడం కూడా స్టార్ట్ చేశాను. పార్వతి వాడి కోసం చికెన్ పికిల్ ఏదో వేసింది. చాలా బాగుందంట.
నేను ఇంకా తినలేదు. నేను కూడా తిన్నాక మీకు రివ్యూ చెప్తాను. ఇంకా చికెన్ పికిల్ వేయబట్టి ఇంకా నన్ను తినిపించమన్నాడు. ఇంకా పార్వతి ఆంటీకి ఇంకా thanks చెప్తున్నాడు అనమాట. ఈ పొలం పిల్లలు తెలిసిందేగా, thanks చెప్పాలంటే అలా నమస్కారం పెట్టేస్తారు. ఇంకా అదే చెప్తుంది, చికెన్ చట్నీ చాలా బాగుంది పార్వతి ఆంటీ అని అయితే చెప్తూ ఉన్నాడు అనమాట. లాస్ట్గా మేము వినాయక గ్రాండ్కి వెళ్ళామని ఒక నేను ఒక వీడియో పెట్టాను కదా, అక్కడ అందరూ సంయుక్త గురించి అడిగారు, సంయుక్త ఎందుకు రాలేదు ఎందుకు రాలేదు అని. ఈ వీడియోలో చెప్తాను నేను. ఈలోపు సుచిత్ర అడిగింది అరిటాకులో భోజనం చేయాలని ఉంది అని చెప్పి. సరే కదా అని పార్వతి గబగబా రెడ్డి గారిని పంపించి అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే అరిటాకులు తెప్పించింది. ఇంకా ఫస్ట్ అరిటాకు భోజనం కదా అని స్వీట్ పెట్టుకొని దాని తర్వాత ఆనియన్స్ ఇంకా వంకాయ మసాలా వెజిటబుల్ రైస్ వేసుకొని రైతాతోటి మేము మా ఫుడ్ని అయితే ఎంజాయ్ చేసాము. ఇంకా చాలా రకాల స్వీట్స్ ఉన్నాయిలేండి, నేను ఎక్కువ తినను కాబట్టి నేను కాజు కట్లీ తీసుకున్నాను. అలాగే థమ్స్అప్ కూడా, పార్టీ వైబ్స్ రావాలి అంటే థమ్స్అప్ రావాలి కదా. ఈ బ్రేక్ మాకు చాలా నచ్చింది నాకు సుచిత్రకి, ఎందుకంటే రిజనరేట్ అవ్వటానికి, మంచిగా ఉండడానికి, కొత్త విషయాలు నేర్చుకోవడానికి చాలా హెల్ప్ అయింది. అలాగే పిల్లలకి కూడా పల్లెటూరులో ఉండే థింగ్స్ అన్నీ అలవాటు అయ్యాయి. మాకు కూడా ఒకరికొకరు మాట్లాడుకోవడం వల్ల స్ట్రెస్ తగ్గిపోయింది, చాలా హ్యాపీగా అయిపోయాము. ఇంకా సంయుక్త గురించి చెప్తానన్నాను కదా, తనకి స్కూల్లో ఆ రోజు స్కూల్ ఉంది, మమ్మల్ని తీసుకురావడానికి వచ్చింది కదా, మధ్యలోనే స్కూల్ దగ్గర దిగిపోయింది. మేము అనుకున్నాము వెళ్ళేటప్పుడు వెళ్ళి పిక్ చేసుకుని స్కూల్ నుంచి తనను రెస్టారెంట్కి తీసుకెళ్దాము అనేసి. బట్ తను ఆల్రెడీ చెప్పిందంట ఆ రోజు క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఉన్నాయి అని చెప్పి, కల్చరల్ యాక్టివిటీస్ ఉన్నాయి స్కూల్లో అని చెప్పిందంట. ఇంకా అందుకని మేము తీసుకురాలేదనమాట, అందుకే తను రాలేకపోయింది. చాలామంది కామెంట్స్లో అడిగారు సంయుక్త గురించి. తనైతే ఈవినింగ్ ఫైవ్కి అట్లా వచ్చిందనమాట ఇంటికి. మేము వచ్చేసరికి మాకన్నా ముందు తనే వచ్చేసింది ఇంటికి. ఇంకా ఇక్కడైతే పార్వతి పల్లీలు ఇంకా నువ్వులు వేసి చెక్క చేస్తానని చెప్పింది. సో అందుకని నేనైతే వీడియో తీసుకుంటున్నాను. ఇవన్నీ అయితే నాకు సరిగ్గా రావు అందుకని చెప్పి. పల్లీలు అయితే కేజీ పావుకి కేజీన్నర బెల్లం అని చెప్పింది. పాకం కూడా గట్టి పాకం అంటారు కదా, ఉండ పాకం, టాంగ్ టాంగ్ అని రావాలి సౌండ్ అంటారు, ఆ పాకం అని చెప్పింది అనమాట. ఇంకా బెల్లంలో ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసి కరగపెడుతుంది. నిజానికి నేను చైనీస్ ఇలాంటి వంటలు, బేకరీ ఐటమ్స్ అన్నీ వండుతాను, కానీ నాకు ఎందుకో పిండి వంటలు నాకు అలవాటు అవ్వలేదు వండడం. నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, తర్వాత మా అమ్మ చేయలేకపోతే మనం పిండి వంటలు ఎలా తినాలి అని చెప్పి. నేర్చుకోవాలనిపిస్తుంది కానీ కాన్సన్ట్రేట్ సరిగ్గా చేయట్లేదు. ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో అనుకుంటున్నా పిండి వంటలు గట్టిగా నేర్చుకోవాలి అని చెప్పి. అట్లీస్ట్ ఇలాంటి చిన్న చిన్నవి అయినా చూడాలి ఏమవుతుందో. మీలో ఎంతమందికి పిండి వంటలు పర్ఫెక్ట్గా చేస్తారు అంటే అమ్మ హెల్ప్ లేకుండా, అత్తయ్య హెల్ప్ లేకుండా? నాకైతే చాలా కష్టం. బట్ మా అమ్మ చేస్తుంటే మాత్రం హెల్ప్ చేస్తాను, ఎందుకంటే కట్టెల పొయ్యి దగ్గర చేయడం నాకు బాగా నచ్చుతుంది. ఇప్పుడు మా ఇంట్లో కట్టెల పొయ్యి కూడా పెట్టట్లేదులేండి, గ్యాస్ది సింగిల్ స్టవ్ ఉంటుంది కదా, దానికి బండ పెట్టేసి దాని మీదే చేసేస్తున్నాము. ఇక్కడ బెల్లం అయితే కరగపెడుతూ ఉందన్నమాట.
మీకు ఎలా అనిపిస్తున్నాయి వీడియోస్ అనేవి కామెంట్ సెక్షన్‌లో షేర్ చేసుకోండి. అలాగే చాలామంది మీ ముగ్గురిని చూస్తుంటే మాకు కూడా మీతో ఫ్రెండ్షిప్ చేయాలని ఉంది, ఎప్పటికీ ఇలాగే ఉండాలి, మీరు హ్యాపీగా ఉండాలి అని చెప్పి బ్లెస్సింగ్స్ కూడా ఇస్తున్నారు. మీ అందరికీ చాలా thanks. అలాగే పర్సనల్‌గా మాట్లాడాలి అని అనుకున్న వాళ్ళు మా ముగ్గురికి కూడా ఇన్స్టాగ్రామ్ ఐడీస్ ఉన్నాయి. మీరు అక్కడ మాతో మాట్లాడొచ్చు, హ్యాపీగా మనం మాట్లాడుకోవచ్చు, ఏదైనా కబుర్లు కావాలంటే చెప్పుకోవచ్చు. అందరికీ కామెంట్ సెక్షన్‌లో కామెంట్స్ చేయడం ఇష్టం ఉండదు కదా, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఇన్స్టాగ్రామ్‌లో హ్యాపీగా మాట్లాడుకోవచ్చు. నాదైతే మీ NETI MAHILA అనే ఐడి తోటి ఇన్స్టాగ్రామ్ ఉంటుంది, నాదే పిక్చర్ ఉంటుంది, ప్రొఫైల్ పిక్చర్ అయితే. మీరు అక్కడ హ్యాపీగా కనెక్ట్ అవ్వచ్చు, హ్యాపీగా మాట్లాడుకోవచ్చు. చాలామంది నాకు వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోస్ బాగా చేస్తున్నారు, మంచిగా ఉన్నాయి, మంచి వీడియోస్ చేయండి అని అన్నారు. మేము ఒక షార్ట్ పెట్టాము, ఏం వీడియోస్ చేయమంటారు అని. ఆ రోజైతే చాలామంది ఫుడ్ రిలేటెడ్ వీడియోస్ చేయమని చెప్పారు. సో నేను ఆ వీడియోస్ కూడా చేశాము. నేను ఒక్కోటి ఒక్కోటి అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇక్కడ బెల్లం పాకం కరిగిపోయిన తర్వాత దీన్ని ఇట్లయితే వడగడుతుంది, నలకలు ఏమన్నా ఉంటే పోతాయంట. దాని తర్వాత దీన్ని మళ్ళీ అయితే పాకం వచ్చేదాకా తిప్పుతూ ఉండమని చెప్పింది. సో ఇది మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టము. సో అందుకే తను చేస్తాననగా నేనైతే నో చెప్పలేదు. తీసుకెళ్ళడానికి అనమాట, ఇది మాకు హైదరాబాద్కి ఇవ్వడానికి. యాక్చువల్గా అయితే నువ్వులు పల్లీలు రెండు అని చెప్పింది. ఇంకా అక్కడ స్టార్ట్ చేసిన తర్వాత సుచిత్ర ఏమందంటే నువ్వులు అట్లా తీసుకెళ్ళకూడదు, ఓన్లీ పల్లీలే వెయ్యి తీసుకెళ్తాము హైదరాబాద్ అని చెప్పి. సో నాకు కూడా ఒక వన్ వీక్ శ్రీకర్కి స్నాక్స్ కోసం వెతుక్కోక్కర్లేదు అని సెల్ఫిష్నెస్ అనమాట, అందుకే చేసే అన్నాను. అట్లా కూడా కాదు, నిజానికి నాకు చేయడం రాదు, బయట కొనుక్కొని తినడమే. పల్లీ చెక్క మా హస్బెండ్కి బాగా నచ్చుతుంది అందుకని కూడా. ఇంకా మా కోసం అయితే చికెన్ పికెల్ కూడా చేసింది. నేనైతే ఇంకా టేస్ట్ చేయలేదు, చెప్పాను కదా. శ్రీకర్ అయితే చాలా బాగుందని చెప్పాడు. ఇది ఇలా వచ్చిందే తిప్పుతూ ఉండమని చెప్పింది అనమాట. తన మధ్యలో వేరే పనులు ఉంటే చేసుకుంటుంది. ఈవినింగ్ అయిపోతే ఇంట్లో ఏవో ఒక పనులు ఉంటాయి కదా, సో తను అలా వెళ్ళినప్పుడు నేను ఇంకా ఇలా తిప్పుతూ ఉన్నాను అనమాట. పల్లీలన్నీ మేము వెళ్ళేసరికి వేయించేసి పెట్టుకుంది. చట్నీకి పల్లీ చెక్కకి అన్నీ ఈజీగా ఉంటాయి, టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అని చెప్పేసి. వీళ్ళందరూ కే డ్రామా ఫ్యాన్స్, ఇంకా అలా అయితే చేస్తూ ఉన్నారు. నేనైతే పెద్దగా కే డ్రామాస్ చూడను, వీళ్ళు ఎవరైనా బాగా చూస్తారా? పార్వతి బాగా చూస్తుంది, సుచి అప్పుడప్పుడు చూస్తున్నట్టుంది. అవన్నీ చేస్తుంది అనమాట. ఇక్కడ కొన్ని ఫన్నీ ఫన్నీగా వీడియోస్, షార్ట్స్ అయితే తీసుకున్నాము. ఇంకా దీని తర్వాత అయితే మేము వంట చేస్తూ ఉండగా రెడ్డి గారు నైంటీస్లో మనం తినే స్నాక్స్ ఉంటాయి కదా, లైక్ బడ్డీ కొట్టులోకి వెళ్ళి లైక్ చింతపండు అని చెప్పి, పిప్పర్మెంట్స్ అని చెప్పి ఇవన్నీ తినేవాళ్ళం కదా, అవన్నీ తీసుకొచ్చారు. అవన్నీ చూసిన తర్వాత ఎక్సైట్ అయిపోయాం అనమాట. అబ్బా ఇవి చూసి ఎన్ని రోజులు అయిపోయిందో అని. పర్టికులర్గా నేనైతే చింతపండు ఫ్యాన్ని. బట్ ఇదివరకు అయితే ఒక స్పూన్ లాగా వచ్చి దానికి రెండు వైపులా వచ్చేది కదా, ఇప్పుడు అలా రాలేదు, చిన్న ప్యాకింగ్లా వచ్చిందనమాట. ఇంకా పాకం అయిపోయిన తర్వాత దాన్ని దించేశారు. దించేసి ఇంకా ఈ పల్లీలన్నీ వేపేసి పెట్టుకుంది కదా, అదైతే పాకంలో పోసేసి చక్కగా తిప్పేసుకుంటుంది.
చాలా ఈజీలాగే ఉంది చూస్తుంటే. ఒకసారి నేను కూడా హైదరాబాద్ వెళ్ళాక ట్రై చేయాలి అనిపించింది. ఏంటిది ఇంత ఈజీయా అని అనిపించింది అనమాట. ఒకసారి చేస్తే కానీ తెలియదు కదా, చూడ్డానికి అలాగే అనిపిస్తూ ఉంటుంది. ఇది ప్లేట్స్ తను త్రీ ప్లేట్స్లో గీ రాసేసుకుంది. పాకంలో కూడా ఒక టూ త్రీ స్పూన్స్ గీ వేసింది అనమాట గ్లేజ్ రావడానికి. ఆ గ్లేజ్ అయితే చాలా విజిబుల్గా ఉందన్నమాట, చూడడానికి చాలా పర్ఫెక్ట్గా ఉంది. కొంతమంది అయితే సోడా ఉప్పు కూడా ఇస్తారంట, శుచి వద్దని చెప్పింది. ఇంకా అందుకని చెప్పి ప్లేట్స్లో అయితే గీ రాసేసి దీన్ని మనకి చెక్కలాగా అయితే వేయడానికి సెట్ చేస్తుంది అనమాట. దీన్ని మనం ఉండలు కూడా చుట్టుకోవచ్చు, కానీ చేయి కాలిపోయేలా ఉంది పాపం. ఇంకా అందుకని చెప్పి స్ప్రెడ్ చేసి ఇద్దరు కూడా చేస్తున్నారు. మనకి ఎలాగో ఇలాంటివి రావు కాబట్టి మనం దూరంగానే ఉన్నాము. సో తను ఒకటే చేస్తే గట్టి పడిపోతుందని చెప్పి తర్వాత సుచి కూడా వచ్చి హెల్ప్ చేసింది. అలా చాలా షార్ట్స్ పెట్టానండి, చూడండి. పాత వీడియోలు కూడా నా ఛానల్లో చాలా ఉన్నాయి, చూడండి. నాకు ఒక కామెంట్ భలే నచ్చింది. త్రీ టైమ్స్ అనుకుంటా ఆ కామెంట్ చూశాను. సో కామెంట్ పెట్టిన ఆవిడకి పర్టికులర్గా thank you చెప్పాలని చెప్పి వీడియోలో చెప్తున్నాను అనమాట. ఆవిడ పెట్టారు, మీ ముగ్గురిని చూస్తుంటే లక్ష్మి, సరస్వతి, పార్వతీదేవిని చూసిన ఫీలింగ్ వస్తుంది అని చెప్పి. నేను చాలా హ్యాపీ అయిపోయాను అంత పాజిటివ్గా రెస్పాన్స్ తీసుకొని పర్టికులర్గా కామెంట్స్ రాయడం అని చెప్పేసి. మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడమే ఈ ట్రిప్ అంటే మా ఫ్రెండ్ని కలవడం మా మోటో అనుకోండి, అట్ the same time మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడం కూడా మా మోటోనే. అలాగే వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో ఇలాంటివి కొంచెం యూస్ఫుల్ వీడియోస్ కూడా ఉంటాయన్నమాట. అందులో ఎప్పుడు ఎంగేజ్మెంటే చేస్తే అలా ఉంటుంది, అప్పుడప్పుడు ఇలా యూస్ఫుల్ వీడియోస్ కూడా చేయాలి కదా. సో రెండు ఉంటాయి, కంటెంట్ ఉంటుంది, ఎంజాయ్మెంట్ ఉంటుంది, ఫన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. అక్కడ ఉన్నన్ని రోజులు వీడియోస్ చేసినవైతే ఇలా ఒక టంబ్లర్ తీసుకుని దాంతో అయితే నీట్గా స్ప్రెడ్ చేస్తుంది శుచి అయితే. చూస్తున్నారు కదా, మా పల్లి చెక్క అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆ రోజు పిల్లలు క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేసుకుంటామని చెప్పారు. వాళ్ళైతే ఆ పనుల్లో బిజీగా ఉన్నారనమాట. ఏదో ముగ్గు వేస్తున్నారు, క్రిస్మస్ ట్రీ వేస్తామని చెప్పి. వేదాను సంయుక్త శ్రీని కలుపుకోలేదంట, శ్రీను రెడ్డి గారు కలిసి ఇంకొకటి ఆనిముత్యాలు అయితే వేస్తూ ఉన్నారు. అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. వీళ్ళ చేతులు కారిపోతున్న వీడియో కోసం ఆ లడ్డూలు అయితే చుట్టారు, అవే చూపిస్తున్నారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి నిజంగా. నేను అసలు పెద్దగా స్వీట్స్ తినను, కంప్లీట్గా మానేశాను. నేను అసలు అయితే షుగర్ కట్లో ఉన్నాను అనమాట కంప్లీట్గా. అలాంటిది ఒక నోట్లో పెట్టుకుంటే అబ్బా ఇది భలే ఉంది అన్న ఫీలింగ్ వచ్చింది. బెల్లం కూడా చాలా మంచిది అనుకుంటా. హైదరాబాద్లో అలాంటి బెల్లం అలాంటి టేస్ట్ రావట్లేదు. అంటే నేను సరైన షాప్స్లో కొనట్లేదో ఏమో తెలీదు. నేను గ్రోసరీ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటుంటాను. సో చక్కగా రెడీ అయిపోయింది చూసారా ఎంత బాగుందో, అలా పట్టుకెళ్ళిపోవాలన్నట్టు అనిపిస్తూ ఉంది. సో ఇంకా ఇదైతే పార్వతి దాన్ని డిమౌల్డ్ చేసి చూపిస్తుంది అనమాట, ఇలా వచ్చాయి అని చెప్పేసి. సో సక్సెస్ఫుల్గా మా పల్లి చెక్క అయితే రెడీ అయిపోయింది. సో ఇది ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ బ్లెస్సింగ్స్ ఇలాగే ఇవ్వండి, మీకు పాజిటివ్ కామెంట్స్ ఇలాగే పెట్టండి. నేను ఎవరైనా కామెంట్స్ మిస్ అయితే సారీ, అందరి కామెంట్స్కి రిప్లై ఇస్తూ ఉంటాను. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you so much for watching.